Hassan M P Prajwal Revanna ఎట్టకేలకు స్పందించాడు. లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఇతగాడు జర్మనీ వెళ్ళిపోయి, అంటే పారిపోయి రకరకాలైనటువంటి తప్పించుకునే ప్రయత్నాలు చేశాడు, చేస్తున్నాడు. వీటి నడుమ తాత దేవగౌడ నుంచి, బాబాయ్ కుమారస్వామి నుంచి హెచ్చరికలు వచ్చాయి. మర్యాదగా వచ్చి లొంగిపో, ఇక్కడి దర్యాప్తు అధికారులకి సహకరించు అని చెప్పడంతో ఒక వీడియోని ఎట్టకేలకు విడుదల చేశాడు ప్రజ్వల్ రేవణ్ణ. అందులో మాట్లాడినటువంటి విషయాలు ఏంటి అనేది చూద్దాం. మొత్తంగా ఆయన ఏం చెప్తున్నాడంటే ఆ వీడియోలో, ఈ నెల ముప్పై ఒకటవ తేదీన విచారణకు నేను హాజరవుతా అని స్పష్టం చేశాడు. సిట్ ముందుకు వస్తానని చెప్పాడు. అలాగే తనపై వచ్చినటువంటి ఆరోపణలతో డిప్రెషన్లోకి వెళ్ళిపోయినట్లుగా చెప్పారు. నన్ను తప్పు పట్టవద్దు, నాపై తప్పుడు కేసులు పెట్టారు. మే ముప్పై ఒకటవ తేదీ ఉదయం పది గంటలకు సిట్ ఎదుట హాజరవుతాను, విచారణకు సహకరిస్తాను, న్యాయస్థానంపై నాకు నమ్మకం ఉంది అని తెలిపినట్లుగా జాతీయ మీడియా కూడా కథనాలు వెలువరించింది ఇతగాడి వీడియోను బేస్ చేసుకొని. నివేదికల ప్రకారం రాజకీయ కుట్రలో భాగంగానే తనపై తప్పుడు కేసులు పెట్టినట్లుగా ప్రజ్వల్ చెబుతూ వస్తున్నాడు. ఇప్పటి వరకు తాను ఎక్కడున్నానో చెప్పనందుకు గాను కుటుంబ సభ్యులు, పార్టీ కార్యకర్తలకు క్షమాపణలు చెప్పారు. ప్రజ్వల్ రేవణ్ణ తప్పు చేస్తున్నాడు కాబట్టే ఇన్ని డొంక తిరుగుడు మాటలు మాట్లాడుతున్నాడు. నిజంగా ఇతడి మీద వేసేవి నిందలే అయితే, నిరాధార ఆరోపణలే అయితే ఇక్కడే ఉండి తేల్చుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. జర్మనీ పారిపోవాల్సినటువంటి అవసరత లేదు. కాబట్టి ఇతగాడి మాటలను పూర్తిగా నమ్మాల్సిన అవసరం లేదు. బాధిత మహిళలు ఎంతోమంది రోడ్డెక్కారు. ఆ మహిళల తరపున దేశవ్యాప్తంగా సానుభూతి వ్యక్తం చేయడం జరిగింది. ప్రజ్వల్ రేవణ్ణకు వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలు కూడా చేపట్టారు. ఇంకా ఆయన ఏమన్నాడంటే వీడియోలో, రాహుల్ గాంధీతో పాటుగా చాలామంది కాంగ్రెస్ నేతలు దీనిపై నాకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇదంతా రాజకీయ కుట్రలో భాగమే. నా విదేశీ ప్రయాణానికి ముందుగానే ఏర్పాట్లు చేసుకున్నాను. అప్పటికి నాపై ఎలాంటి కేసు లేదు. నేను విదేశీ పర్యటనలో ఉండగానే ఆరోపణలు బయటపడ్డాయి అనేది రేవణ్ణ వాదన. సిట్ తనకు నోటీసు జారీ చేసిందని తెలిసాక తన అడ్వకేట్ ద్వారా సంప్రదించినట్లు గుర్తు చేశారు. తనపై కాంగ్రెస్ నాయకులు దాడి మొదలుపెట్టాక తాను డిప్రెషన్లోకి వెళ్లిపోయినట్లు తెలిపారు. సో ప్రజ్వల్ రేవణ్ణ, కేజ్రీవాల్ వీరందరూ కూడా ఏం మాట్లాడతారంటే, ఏమన్నా నేరారోపణలు వారిపైన వస్తే న్యాయస్థానం మీద మాకు నమ్మకం ఉంది, మేము అక్కడే తేల్చుకుంటామని మాట్లాడతారు. న్యాయస్థానం మీద నమ్మకం ఏంటి అంటే ప్రజలకు ఉన్న ఒపీనియన్ చెప్పనా, ఎలాంటి ఎంత పెద్ద కేసు అయినా సరే మినిమంలో మినిమం దశాబ్ద కాలం పాటు నడిపించవచ్చు. ఇంటరిమ్ బెయిల్స్ లేకపోతే ఇంకొక ఇంకొక రూపంలో బెయిల్స్ తీసుకుని బయటకు వచ్చేయచ్చు. హత్యలు, మానభంగాలు, ఉగ్రవాద దాడులు ఒకటేంటి, నేరం ఎంత తీవ్ర స్థాయిలో ఉన్నప్పటికీ మన న్యాయ వ్యవస్థల్లో వెసులుబాట్లు ఉన్నాయి తప్పించుకొని తిరగడానికి దోషులు లేదా నిందితులు. అవి అప్పటి నుంచి ఆ బ్రిటిష్ వాళ్ళు తప్పించుకోవడానికి, మన మీద చేసిన దాడుల నుంచి వాళ్ళు తప్పించుకోవడానికి వాళ్ళు పెట్టుకున్నటువంటి లూప్ హోల్స్ వాటిని ఇప్పటికీ మన రాజకీయ నాయకులు చక్కగా వాడుకుంటున్నారు. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు, ఇప్పుడు రాజకీయ నాయకులు. నేను అందరూ కాదు, క్రిమినల్ మైండెడ్ రాజకీయ నాయకులు, తప్పు చేసే రాజకీయ నాయకులు.
సో ఇటువంటివి చూసేటప్పుడు కొంచెం అసహనం అనేది పెళ్ళుబుకుతుంది ఆటోమేటిక్గా. నువ్వు తప్పు చేయని వాడివైతే జర్మనీ పారిపోవాల్సినటువంటి అవసరం లేదు. మీ ఇంట్లో వాళ్ళు పిలుస్తున్నా కూడా ఎక్కడున్నావో ఇప్పటికీ సరైన విషయాన్ని నువ్వు అందించలేకపోతున్నావు అంటే ఎక్కడో తేడా కొడుతోంది. కాబట్టి తప్పించుకోలేవు. తాజాగా మోదీ కూడా ఒక ప్రకటన చేశారు, జూన్ నాలుగు తరువాత తప్పు చేసిన ఏ రాజకీయ నాయకుడు క్షమింపబడడు అని. అందులోకి ప్రజ్వల్ రేవన్న కూడా వచ్చే అవకాశం ఉంది.
ಮುಂಚೆನೇ ಪ್ರೀ ಪ್ಲಾನ್ ಆಗಿತ್ತು. ಹಾಗಾಗಿ ನಾನು ಫಾರಿನ್ಗೆ ಹೊರಟೆ. ಫಾರಿನ್ಗೆ ಹೊರಟಾದ ಮೇಲೆ ಮೂರ್ನಾಲ್ಕು ದಿನದ ನಂತರ ನಾನು ಯೂಟ್ಯೂಬ್ ನೋಡುವಂಥ ಸಂದರ್ಭದಲ್ಲಿ, ನ್ಯೂಸ್ ಚಾನೆಲ್ ನೋಡುವಂಥ ಸಂದರ್ಭದಲ್ಲಿ ನನಗೆ ಈ ಮಾಹಿತಿ ದೊರಕುವಂಥ ಕೆಲಸ ಆಯಿತು. ಮಾಹಿತಿ ದೊರಕಿದ ಮೇಲೆ ನಂತರ ಎಸ್ ಐ ಟಿನೂ ಕೂಡ ಏನು ಒಂದು ನೋಟಿಸ್ ಕೊಡುವಂಥ ಕೆಲಸ ಮಾಡ್ತು. ಆ ಎಸ್ ಐ ಟಿ ನೋಟಿಸ್ಗೂ ಕೂಡ ನಾನು ಎಕ್ಸ್ ಖಾತೆ ಮುಖಾಂತರ ಮತ್ತು ನನ್ನ ಲಾಯರ್ ಮುಖಾಂತರ ನಾನು ಏಳು ದಿನ ಸಮಯ ಅವಕಾಶ ಕೇಳಿದ್ದೆ. ಏಳು ದಿನ ಸಮಯ ಅವಕಾಶ ಕೇಳಿದ ಮೇಲೆ ಕೂಡ ಅದು ಮಾರನೇ ದಿನನೇ ಏನು ಕಾಂಗ್ರೆಸ್ಸಿನ ಹಿರಿಯ ನಾಯಕರಾದಂಥ ರಾಹುಲ್ ಗಾಂಧಿ ಅವರು ಮತ್ತು ಹಾಗೂ ಎಲ್ಲ ಹಿರಿಯ ನಾಯಕರುಗಳು ಏನು ಓಪನ್ ವೇದಿಕೆಗಳಲ್ಲಿ ಈ ಒಂದು ವಿಚಾರಗಳನ್ನ ಪ್ರಚಾರ ಮಾಡೋದಕ್ಕೆ ಪ್ರಾರಂಭ ಮಾಡಿದ್ರು, ಚರ್ಚೆ ಮಾಡೋದಕ್ಕೆ ಪ್ರಾರಂಭ ಮಾಡಿದ್ರು, ಒಂದು ರಾಜಕೀಯದ ಪಿತೂರಿ ಮಾಡೋಂಥ ಕೆಲಸನ ಮಾಡಿದ್ರು. ಇದೆಲ್ಲ ನೋಡಿದಂಥ ಸಂದರ್ಭದಲ್ಲಿ ನಾನು ಡಿಪ್ರೆಷನ್ಗೆ ಹೋಗುವಂಥ ಕೆಲಸ ಆಯಿತು, ಐಸೋಲೇಷನ್ಗೆ ಹೋಗುವಂಥ ಕೆಲಸ ಮಾಡಿಕೊಂಡೆ. ಹಾಗಾಗಿ ನಾನು ಮೊದಲನೇದಾಗಿ ನಿಮ್ಮೆಲ್ಲರನ್ನೂ ಕ್ಷಮಾಪಣೆ ಕೇಳಿದೆ, ದಯವಿಟ್ಟು ಕ್ಷಮಿಸಿ ಅಂತ ಕೇಳಿದೆ ನಾನು. ಇವ ಅದಾದ ನಂತರ ಹಾಸನಲ್ಲೂ ಕೂಡ ಕೆಲವು ಶಕ್ತಿಗಳು ಎಲ್ಲ ಒಟ್ಟಿಗೆ ಸೇರಿಕೊಂಡು ಇವತ್ತು ನನ್ನ ಮೇಲೆ ರಾಜಕೀಯದ ಒಂದು ಪಿತೂರಿ ಮಾಡೋವಂಥ ಕೆಲಸ ಮಾಡೋವಂಥದ್ದಿರ್ಬೋದು, ರಾಜಕೀಯವಾಗಿ ನಾನು ಏನು ಬೆಳೀತಾ ಇದ್ದೀನಿ, ನನ್ನ ಕುಗ್ಗಿಸ್ಬೇಕು ಅನ್ನೋ ಒಂದು ರೀತಿಲಿ ಇವತ್ತು ಏನೇನೋ ಒಂದು ಪ್ರಕರಣಗಳಲ್ಲಿ ಅವರು ಎಲ್ಲರೂ ಕೂಡ ಒಂದು ಭಾಗಿಯಾಗುವಂಥ ಕೆಲಸಗಳನ್ನ ಮಾಡಿಕೊಂಡ್ರು. ಹಾಗಾಗಿ ಇವನ್ನೆಲ್ಲ ನೋಡಿದಂಥ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಇದ್ದಿದ್ದು ಇನ್ನ ಒಂದು ಆಘಾತ ಆಗುವಂಥ ಕೆಲಸ ಆಗಿ ನಾನೇ ಒಂಚೂರು ದೂರ ಇದ್ದೆ. ಹಾಗಾಗಿ ಯಾರು ಕೂಡ ಇದ್ರ ಬಗ್ಗೆ ತಪ್ಪು ತಿಳಿಯೋದು ಬೇಡ. ನಾನೇ ಖುದ್ದಾಗಿ ಶುಕ್ರವಾರ ಏನು ಮೂವತ್ತೊಂದನೇ ತಾರೀಕು ಹತ್ತು ಗಂಟೆಗೆ ಎಸ್ ಐ ಟಿ ಮುಖಾಂತರ ಎಸ್ ಐ ಟಿ ಮುಂದೆ ಬಂದು ನಾನು ಸಂಪೂರ್ಣ ಈ ಇನ್ವೆಸ್ಟಿಗೇಷನ್ಗೆ ಸಹಕಾರ ಕೊಡೋ ಮುಖಾಂತರ ನಾನು ಇದಕ್ಕೆ ಸರಿಯಾದ ರೀತಿಯಲ್ಲಿ ಉತ್ತರ ಕೊಡುವಂಥ ಕೆಲಸನ ಮಾಡ್ತೀನಿ. ಹಾಗೆ ನ್ಯಾಯಾಲಯದ ಮೇಲೆ ನನಗೆ ನಂಬಿಕೆ ಇದೆ. ಖಂಡಿತವಾಗ್ಲೂ ಕೂಡ ನಾನು ಈ ಒಂದು ಏನು ಸುಳ್ಳಿನ ಪ್ರಕರಣಗಳಿದಾವೆ, ಈ ಸುಳ್ಳು ಪ್ರಕರಣದ ಸುಳ್ಳು ಪ್ರಕರಣದಿಂದ ಆಚೆ ಬರೋಂಥ ಕೆಲಸನ ನ್ಯಾಯಾಲಯದ ಮುಖಾಂತರನೇ ಮಾಡ್ಕೋತೀನಿ ಅನ್ನೋ ಒಂದು ನಂಬಿಕೆ ನನ್ನಲ್ಲಿ ಏನಿದೆ. ಹಾಗೂ ದೇವರ ಆಶೀರ್ವಾದ ಮತ್ತು ಜನರ ಆಶೀರ್ವಾದ, ನನ್ನ ಕುಟುಂಬದ ಆಶೀರ್ವಾದ ನನ್ನ ಮೇಲೆ ಇರಲಿ. ಖಂಡಿತವಾಗ್ಲೂ ನಾನು ಈ ಮೂವತ್ತೊಂದನೇ ತಾರೀಕು ಶುಕ್ರವಾರ ನಾನು ಎಸ್ ಐ ಟಿ ಮುಂದೆ ಬರ್ತೀನಿ. ಬಂದ ನಂತರ ನಾನು ಇದಕ್ಕೆಲ್ಲದಕ್ಕೂ ಕೂಡ ಈ ಒಂದು ಇದಕ್ಕೆ ತಲೆ ಎಳೆಯುವಂಥ ಕೆಲಸನ ಮಾಡ್ತೀನಿ. ನನ್ನ ಮೇಲೆ ನಂಬಿಕೆ ಇರಲಿ ಅಂತ ಹೇಳಿ ನಿಮ್ಮನ್ನೆಲ್ಲರನ್ನೂ ಕೋರ್ತಾ ನಾನು ಧನ್ಯವಾದ ಹೇಳಕ್ಕೆ ಇಷ್ಟಪಡ್ತೀನಿ. ಧನ್ಯವಾದ.